జై శ్రీరామ్. నమస్కారం అండి. అందరూ కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఈ క్రోధీనామ సంవత్సరం అయిపోతున్నది. ఇక రెండు వేల ఇరవై ఐదు మార్చి ముప్పయో తేదీ మనము కొత్త సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాం. శ్రీ విశ్వావసునామ సంవత్సరంలోకి మనము అడుగు పెట్టబోతున్నాం. ఈ గత ఏదైతే సంవత్సరాలు ఉన్నాయో ఈ క్రోధీనామ సంవత్సరంలో మనం ఎలాంటి ఇబ్బందులు పడ్డాము, ఈ పేర్లకు తగ్గట్టుగానే క్రోధీనామ సంవత్సరము, వికారినామ సంవత్సరం. వికారినామ సంవత్సరంలో మహమ్మారి కరోనా వచ్చి మనకి ఎలాంటి సిచ్యుయేషన్ మనకి తెచ్చిపెట్టిందో మనకందరికీ తెలుసు. ఈ పేర్లకు తగ్గట్టుగానే మన జీవితాలకి కూడా చాలా ఇబ్బందులు మనకి వచ్చాయి. క్రోధీనామ సంవత్సరం, వికారినామ సంవత్సరం. ఈ క్రోధీనామ సంవత్సరంలో మనము అబ్జర్వ్ చేసే ఉంటాం, ఎక్కువ క్రోధంతో అటు సామాజిక పరంగా ఇటు రాజకీయ పరంగా అన్ని రంగాల వాళ్ళలోనూ కొన్ని ఇబ్బందులు తీసుకువచ్చి పెట్టింది ఈ క్రోధినామ సంవత్సరం. క్రోధము, ద్వేషము ఎందుకు ఇలా జరిగింది క్రోధినామ సంవత్సరం అని మనం ఒకసారి తెలుసుకుంటే, ఎక్కువ శాతం గ్రహాలు ఎక్కువ రోజులు ఒకే ఇంట్లో ఉండడము, ఒక ఇరవై రెండు ఇరవై మూడు రోజుల్లో మారబోయే బుధుడు అరవై రోజుల పాటు ఒకే ఇంట్లో ఉండడము, తర్వాత కుజుడు నలభై ఐదు రోజులకి ఒకసారి మారే కుజుడు కూడా ఆరు మాసాల పాటు స్తంభించి ఉండడము, గురు వక్రి, శని వక్రి, శుక్రుడు వక్రి ఉచ్చస్థానంలో వక్రించి ఎక్కువ రోజులు ఎక్కువ కాలం ఉండడం లాంటివి. సో ఇవన్నీ కూడా వక్రగతి పొందిన గ్రహాలు మనకి ముందుకు వెళ్ళడానికి వదలకుండా వెనక్కి వెళ్ళడము, ఎక్కువ ఇబ్బందులు మనము పడి ఉన్నాం. అయితే శ్రీ విశ్వావసునామ సంవత్సరం మనకు పేరు మనకి ఆల్రెడీ మనకి చెప్పబోతున్నది, ప్రజల్లో ఒక విశ్వాసంతో, ఒక శాంతి సౌహార్ద్యంతో అందరూ కలిసిమెలిసి వెళ్తారు ఈ సంవత్సరం అనే ఒక హోప్ అయితే నాకు ఉన్నది. అటు రాజకీయ పరంగా కావచ్చు, సామాజిక పరంగా కావచ్చు, తర్వాత ఏదైనా కానీ పెద్ద పెద్ద బిజినెస్ వేత్తలు కావచ్చు, బిజినెస్ విషయాల్లో, ఉద్యోగం విషయాలలో కావచ్చు, ఇలా ప్రతి ఒక్క విషయాలలో శ్రీ విశ్వావసునామ సంవత్సరం అందరికీ మంచి చేస్తుందని, మంచి చేయాలని మనం కోరుకుందాం. అయితే ఈ ఒక ఏదైతే శ్రీ విశ్వావాసునామ సంవత్సరంలో ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం. దానికన్నా ముందు ఒక రెండు ఒక రెండు మూడు నిమిషాల పాటు మీకు కొన్ని లాజిక్గా కొన్ని విషయాలని మీకు చెప్పబోతున్నాను. సోది అని అనుకోవద్దండి. సో అందరికీ కూడా అర్థం అవ్వాలి, అర్థం చేసుకోవాలి అనే ఉద్దేశంతోనే నేను ఇక్కడ చెప్పడం జరుగుతున్నది.
ఈ గ్రహ సంచారం ఈ సంవత్సరం కనుక చూసుకున్నట్లయితే మార్చ్ ఇరవై తొమ్మిదో తేదీ నుంచి శని గ్రహ మార్పు అనేది జరగబోతున్నది. శని కుంభరాశిని వదిలి మీనరాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. గురువు గారు మే పదమూడో తేదీ నుంచి ఆయన మిథున రాశికి వెళ్లి సంచారాన్ని ప్రారంభం చేస్తున్నారు. రాహుకేతులు ఇద్దరు కూడా మే పద్దెనిమిదో తేదీ నుంచి రాహు కుంభంలో, కేతు సింహరాశిలో సంచారాన్ని చేస్తున్నారు. ఇక్కడ మనకి చాలామందికి ఏంటి అంటే ఈ ఏళ్నాటి శని, అష్టమ శని, పంచమ శని, అర్ధాష్టమ శని అనగానే భయపడుతూ ఉంటారు. ఆ భయపడుతూ ఒక జ్యోతిష్కుడి దగ్గరికి వెళ్తారు. ఇప్పుడు అన్ని రంగాలలో కూడా మనీ మైండెడ్ పీపుల్స్ ఎక్కువైపోయారు. వాళ్ళకక్కడ ఏ దశాభుక్తి జరుగుతుందో తెలియదు. గోధుమ పిండి మిక్స్ చేసి ఉంటలు చేసి పదహారు శనివారాలు టెరెస్ మీద పెట్టమని చెప్పాను. తర్వాత తిరువనెల్లూరు క్షేత్రానికి ఒకసారి వెళ్ళి రండి. February, March, April, May, June, July ఈ ఈ టైంలో మీకు ఎప్పుడైతే అప్పుడు ఒకసారి వెళ్ళి ఆయన్ని చూసుకొని దర్శనం చేసుకొని రండి. అంతే తప్ప ఈ ఏనాటి శని, పంచమ శని, అష్టమ శని వచ్చినప్పుడు నేను చెప్పేది ఏంటి అంటే శని మంత్రం చదువుకోవద్దు. దాని బదులుగా శివ పంచాక్షరి మంత్రాన్ని చదువుకోండి. మనకి ఇబ్బంది పెట్టడానికి వచ్చి ఉన్నాడు కాబట్టి ఆయనకి ఒకసారి పెద్దగా ఏదైనా క్షేత్రానికి వెళ్ళి, ఆయనకు సంబంధించిన క్షేత్రానికి వెళ్ళి తైలాభిషేకం లాంటివి చేయించుకుని వచ్చిన తర్వాత మీరు ప్రతిరోజు శివ పంచాక్షరి మంత్రము ఇలాంటివి చేసుకుంటూ వెళ్ళండి. ఖచ్చితంగా రిలీఫ్ అనేది వస్తుంది. తర్వాత ఒక ఇంకా కొంతమంది ఏం చేస్తుంటారు అంటే నవ నవగ్రహాలు ఎక్కడ ఉంటారో అక్కడ వెళ్ళి శనిని తాకి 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 మీరే ఆ తైలాభిషేకం చేస్తూ ఉంటారు. అలా చేయకండి. బ్రాహ్మణుడితో చేపించాలి, పంతులతో చేపించాలి. పంతులుని అయ్యా ఒక రిక్వెస్ట్ రూపంలో అడిగించి చేపించుకోండి, మీరు చేయకండి. సో మీకు అర్థమైంది అని భావిస్తున్నాను. ఇక ద్వాదశ రాశి వాళ్ళకి ఒక్కొక్క రాశి గురించి నేను ఎక్స్ప్లెయిన్ చేసి రెమెడీస్ ఇస్తాను, అవి చేసుకుంటూ వెళ్ళండి. అలాగే ఎవరికైనా ఆస్ట్రాలజీ, పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు డిస్ప్లే అవుతున్న నంబర్కి మీరు నేరుగా కాల్ చేయండి. మీరు ప్రాబ్లమ్స్ ఏమీ చెప్పుకోరాదు నా దగ్గర. నాకు కావాల్సింది డేట్ ఆఫ్ బర్త్, టైమింగ్స్, ఎక్కడ పుట్టారో మాత్రమే కావాలి. నేనే ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఏ ప్రాబ్లం ఏ ప్రాబ్లంలో మీరు ఉన్నారు, ఎక్కువ ఏ విషయాల్లో మీరు ఇబ్బందులు పడుతూ వస్తున్నారు, మీ టోటల్ జాతకంలో ఏ ప్లానెట్కి మీరు ఎక్కువ రెమెడీస్ చేసుకుంటే మీ జీవితంలో కొంచెం బాగుంటుంది, రాబోయే రోజులు ఎలా ఉంటాయి, ఇలా ప్రతి ఒక్కటి ఎక్స్ప్లెనేషన్ చేసిన తర్వాత మీరు ఏదైనా క్వశ్చన్స్ అడగవచ్చు. స్వయంగా నేనే మీతో ఎక్స్ మీకు కాల్ పిక్ చేస్తాను. మీకు ఎవరికైనా పర్సనల్ ఆస్ట్రాలజీ కన్సల్టేషన్ కావాలనుకున్న వాళ్ళు కింద డిస్ప్లే అవుతున్న నెంబర్కి నేరుగా నాకు కాల్ చేయండి. ఇక ద్వాదశ రాశుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు వస్తాయో ఉన్నాయో ఒక్కొక్క రాశి గురించి మనము ఇక శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో కుంభరాశి వాళ్ళకి ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయో తెలుసుకుందాం.
మీకు ఆల్రెడీ కుంభరాశి వాళ్ళకి తెలుసు, ఆల్రెడీ ఏనాటి శని మీరు మీరు ఫేస్ చేస్తున్నారు. అందులోన ఈ రెండు వేల ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు ఇవన్నీ కూడా జన్మశనిలో మీరు చాలా ఇబ్బందులు పడుతూ వస్తున్నారు. ఇక మీద అంటే యుగాది రోజు నుంచి ద్వితీయ స్థానానికి వెళ్ళి సంచారాన్ని చేయబోతున్నారు, ప్రారంభం చేయబోతున్నారు. జన్మరాశిని వదిలేస్తున్నారు. ఇన్ని రోజులు ఏదైతే మీరు పడ్డారో మానసిక క్షోభ లాంటిది, శారీరకంగా ఇబ్బందులు, మానసిక మానసిక పరంగా చాలా ఒత్తిడులు, తర్వాత లేజినెస్, అవమానాలు, అపవాదాలు, ఉద్యోగం ఇబ్బందులు ఏదైతే మీరు పడ్డారో అవన్నీ కూడా తగ్గుముఖమవుతాయి. ద్వితీయానికి వెళ్తున్నాడు. ద్వితీయానికి వెళ్ళిన తర్వాత ఒకలాగా ఫలితాలు అనేది వస్తాయి. ఇక మీద మానసిక పరంగా, శారీరక పరంగా ఇవన్నీ తగ్గుముఖమవుతాయి. దీంతోపాటు గురువు గారు అర్ధాష్టమ గురుదోషం తొలగి మీకు మే పదమూడవ తేదీ నుంచి పంచమ గురువు గురుబలం రాబోతున్నది ఈ ఒక కుంభరాశి వాళ్ళకి. అలాగే జన్మ జన్మరాశిలోకి రాహు వస్తున్నాడు మే పద్దెనిమిదో తేదీ తర్వాత. సప్తమానికి ఇక్కడ కేతు రాబోతున్నాడు. ఇక్కడ ఈ ఒక ఏదైతే ఈ కుంభరాశి వాళ్ళకి ఈ ద్వితీయ స్థానంలో ఏదైతే శని వెళ్తున్నాడో, జన్మరాశి నుంచి ద్వితీయానికి వెళ్ళి ఏదైతే సంచారం చేయబోతున్నారో ఆ ద్వితీయ స్థానంలో శని అష్టకవర్గ బిందువులు ఎన్ని ఇచ్చాడు, దశా పీరియడ్ ఏది జరుగుతుంది చూసుకోవాలి. సామాన్యంగా ద్వితీయానికి వెళ్ళినప్పుడు కొన్ని కుటుంబ పరంగా మనము చేయవలసిన ఏదైతే పనులు ఉంటాయో పెండింగ్ పనులన్నీ పూర్తి చేయడానికి శని అవకాశం ఇస్తాడు. కొంచెం ఫైనాన్షియలీ ఎలా ఖర్చు పెట్టాలో మనకి నేర్పిస్తాడు, లెసన్స్ని మనకి నేర్పిస్తాడు. ఈ సమయంలో కుటుంబ రీత్యా బాధ్యతలు ఎక్కువ మీ మీద పడుతూ ఉంటాయి. అయితే ఉద్యోగంలో ఆ ఉన్న ఆ స్ట్రెస్ తగ్గుతుంది ఈ సంవత్సరం నుంచి, ఈ ఉగాది నుంచి కూడా ఆ ఉద్యోగంలో ఉంటున్న ఆ స్ట్రెస్ అని తగ్గుతుంది. అయితే జన్మరాశిలోకి రాహు, సప్తమానికి కేతు. ఇక్కడ కొంచెం మ్యారేజ్ లైఫ్లో కొంచెం చిన్నపాటి ఒడిదొడుకులు ఉంటాయి తప్ప పెద్దగా మేజర్ ఇంపాక్ట్ అయితే మీకు మీ మీద ఉండదు. ఈ సమయంలో కొన్ని ఏదైతే బిజినెస్ విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండండి, బిజినెస్ ఎక్స్పాన్షన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. మీ పార్ట్నర్ మధ్య వేరే వాళ్ళని ఎంట్రీ కానివ్వకండి. సప్తమ స్థానంలో కేతు ఉంటున్నాడు కాబట్టి మీ భార్య లేదా భర్తకు కొన్ని ఆరోగ్య సమస్యలు కూడా రావడానికి, చిన్నపాటి ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీకు కూడా స్కిన్ రిలేటెడ్ అలర్జీస్ కూడా రావడానికి అవకాశాలు ఉంటాయి, జాగ్రత్తగా ఉండండి. అయితే మే పదమూడవ తేదీ నుంచి రాబోతున్న గురుబలం ఏదైతే ఉందో ఇది మీకు చాలా అంతవరకు ప్లస్గా మారుతుంది. ఆర్థిక విషయాలలో అభివృద్ధి సాధించుకోవడం లాంటిది. ఇన్ని రోజులు ఏదైతే ఇబ్బందులు పడుతూ వచ్చారో మానసిక పరంగా, శారీరక పరంగా, ఆర్థిక పరంగా, ఉద్యోగరీత్యా ఏదైతే మీరు ఇబ్బందులు ఫేస్ చేశారో అవన్నీ కూడా తగ్గు తగ్గుముఖమవుతాయండి. మీకు ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ ఏనాటి శని సమయంలో మనం ఎన్ని పరిహారాలు జ్యోతిష్కుడు చెప్పినా ఇక్కడ ఆ వ్యక్తి చేసుకోవడానికి అవకాశం ఉండదు. ఎందుకంటే అలాంటి సిచ్యువేషన్లో ఉంటాడు, సరి అయిన పరిహారాలు కూడా చేసుకొనివ్వడు.
మీరు ఆల్రెడీ ఫేస్ చేసి ఉంటారు. ఏ పరిహారాలు చేసుకోకుండా ఓన్లీ డిస్టర్బెన్సెస్, ఓన్లీ ఇబ్బందులు, ఓన్లీ దుఃఖమే ఉంటుంది ఈ సమయంలో. అయితే ద్వితీయానికి వెళ్తున్నాడు కాబట్టి ఇక మీద కొన్ని మీరు పరిహారాలు చేసుకోవడానికి అవకాశాలు వస్తాయి. పంచమ గురు సంతాలు సంతానం విషయంలో పాజిటివ్గా ఉంటుంది. మీ ఆలోచన విధానంలో ప్లస్గా మారుతుంది. సంఘంలో మీకు ఒక గుర్తింపు రావడానికి అవకాశాలు ఉంటాయి. మీ పేరు ప్రఖ్యాతలు, అంటే మీ పేరు అంటే మీ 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 మాటకు విలువ పెరుగుతుంది. ఇక్కడ మెయిన్ ఇక్కడ మీ మాటకు విలువ పెరగడానికి అవకాశాలు కూడా ఉంటాయి. టోటల్ కుంభరాశిలో ఏదైతే ఇన్ని రోజులు ఇబ్బందులు పడ్డారో అవన్నీ డిక్రీజ్ అవుతాయి. అయితే శని అష్టవర్గ బిందులు మీనరాశిలో ఎన్ని ఇచ్చాడో చూసుకోండి. నాలుగు ఐదు ఆరు ఇచ్చి ఉంటే ప్లస్గా ఉంటుంది. ఏ సున్నా ఒకటి రెండు ఇచ్చి ఉంటే కొంచెం ఆర్థిక రీత్యా కుటుంబ రీత్యా కొంచెం అప్స్ అండ్ డౌన్స్ని మీరు ఫేస్ చేసుకుంటూ వెళ్ళాలి. దశా పీరియడ్ కూడా మీరు ఒకసారి చూసుకోండి. ఈ సమయంలో మీకు కనుక గురు మహాదశ జరుగుతూ ఉంటే మరింత శుభ శుభ ఫలితాలు మీకు రావడానికి అవకాశాలు ఉంటాయి. టోటల్ మొత్తానికి ఈ కుంభరాశి వాళ్ళకి జన్మశని జన్మశని నుంచి బయటపడుతున్నారు, అర్ధాష్టమ గురు దోషం నుంచి బయటపడుతున్నారు. ఇది మీకు ప్లస్ అని చెప్పవచ్చు. అయితే అష్టవర్గ బిందులు మ్యాచ్ చేసుకోండి, దశా పీరియడ్ చూసుకోవాలి. అర్థమైంది కదండి. ఏది వచ్చినా మనకి ఏదైనా కష్టం వస్తే దాన్ని ఎలా ఫేస్ చేస్తాము, దాన్ని ఎలా ఫేస్ చేసి విన్ అవుతాము అనేది ఎలా తెలుసుకుంటాం? లగ్న కుండలి, లగ్నం నుంచి చూసుకుంటాం. అందుకే జాత అంటే గోచారము, ఈ జన్మజాతకము రెండు కూడా కంపేర్ చేసుకుంటేనే మనకి ఎలాంటి ఫలితాలు వస్తాయనేది ఈజీగా మనము అర్థం చేసుకోవచ్చు. ఈ కుంభరాశి వాళ్ళు తప్పనిసరిగా ప్రతినిత్యం శివపంచాక్షరి మంత్రము, మహామృత్యుంజయ మంత్రాన్ని పఠించుకోవడము, వీలైతే కాళహస్తిలో రాహుకేతు శాంతి కూడా మీరు ఒకసారి ఎప్పుడైనా చేయించుకొని రావడానికి ప్రయత్నాలు చేసుకోండి. ఈ ఒక సమయంలో ఎక్కువ శని త్రయోదశి రోజు శివుడికి నువ్వుల నూనెతో అభిషేకాలు చేయించుకోండి ప్రదోషకాలంలో. వీలైతే గురువారం పూట ఎక్కడైనా అన్నదానాలు జరుగుతూ ఉంటే శనగలని ఇవ్వండి. లేదా గురువారం గురువారం గురువారము బూంది లడ్డులని మీకు ఇష్టమైన గుడిలో, అది ఈశ్వర టెంపుల్ కావచ్చు, దక్షిణామూర్తి కావచ్చు, సాయిబాబా టెంపుల్ కావచ్చు, ఏ టెంపుల్లో అయినా మీరు నైవేద్యం రూపంలో పెట్టించి అక్కడ ఉన్న వాళ్ళందరికీ ప్రసాదం రూపంలో ఇవ్వడానికి మీరు ప్రయత్నాలు చేసుకోండి. ఈ ఒక వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జనో సుఖినో భవంతు. ధన్యవాదములు. జై శ్రీరామ్.